అరటి రైతు నిన్న ఆత్మహత్య చేసుకున్నాడు. నాగలింగయ్య, వయసు నలభై ఐదు సంవత్సరాలు. ఈ రైతు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధానమైన కారణం అరటి సాగు చేసినది కిలో ఒక రూపాయికి పోవడం వల్ల. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతుసంఘం మేము ఇది ప్రభుత్వ హత్యగా గుర్తించాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ హత్య గుర్తించాలంటే అఖండ సినిమాకు ప్రభుత్వము ఆరు వందల రూపాయల టికెట్ అమ్ముకోవచ్చని ఉన్న చిత్తశుద్ధి రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో పూర్తి శ్రద్ధ వహించుకోకుండా రూపాయికి అమ్ముతున్నారు. కాబట్టి ఈ జిల్లాలో రైతులు ఆత్మహత్య చేసుకునే ఆత్మహత్య రైతులన్నీ ప్రభుత్వ హత్యలుగా గుర్తించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. ప్రధానంగా తాడిపత్రి చుట్టుపక్కల మండలాల్లో పుట్లూరు, ఎల్లనూరు, పెద్దపప్పూరు, తాడిపత్రి మండలాల్లో దాదాపు లక్ష ఎకరాల పైగానే అరటి సాగు చేసుకొని ఉన్నారు. గత సంవత్సరం ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ రావడం వల్ల మంచి ధరకు అమ్ముకున్నారు. ఈ ఈ సంవత్సరం ఎక్స్పోర్ట్ రాకన దిగుబడి ఎక్కువైందో ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలుగా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల, మద్దతు ధర ప్రకటించకపోవడం వల్ల దళారులు ఐక్యత అయ్యి ఈ కృత్రిమంగా రేటు పడగొట్టడం జరిగింది. నిన్న మొన్న జిల్లా కలెక్టర్ గారు ఆరు రూపాయలకు ప్రభుత్వం కొనుగోలు చేస్తామని పత్రికా ప్రకటన విడుదల చేశారు. జిల్లాలో ఎక్కడైనా అమలైందా ఒకసారి రుజువు చేయాలి. జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి నువ్వు చెప్పిన వాగ్దానము ఏ ఊర్లో అయినా ఎక్కడైనా కానీ మూడో గెల అరటికాయల ఆరు రూపాయలకు అమ్మినారనేది రుజువు చేయాలి కలెక్టర్. ఉత్త ఆఫీసులో కూర్చొని పత్రికా ప్రకటన ఇచ్చే రైతులకు ఏ విధమైన భరోసా ఇచ్చినట్టు. కాబట్టి ఇన్ని వేల ఎకరాల్లో ఆత్మహత్య రైతు రైతు ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి ఈ రైతు యొక్క ఇది పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే, అధికారంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి. అట్లాగే స్థానికంగా ఎమ్మెల్యే గారు దీని ఇన్ని వేల ఎకరాల్లో సాగు చేసిన పంటను ఏ విధంగా అమ్మాలనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఇప్పుడైనా ప్రయత్నం చేయాలి. ఈ రైతు నాగలింగయ్య చేసిన అప్పులన్నీ ప్రభుత్వమే చెల్లించాలి. ఏదైతే ప్రైవేటు రైతుల దగ్గర బ్యాంకుల్లో ఉండే అప్పులన్నీ ప్రభుత్వం చెల్లించే విధంగా హామీ ఇవ్వాలి, తక్షణం హామీ ఇవ్వాలి. జిల్లా కలెక్టర్ గారు వారి కుటుంబాన్ని దగ్గర పరిశీలించి ఈ అప్పులన్నీ మాఫీ చేస్తారని హామీ ఇవ్వడానికి ఎన్ని గంటల్లో చేస్తారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కాకుండా వారి కుటుంబ భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. ఇవన్నీ ప్రభుత్వం చేస్తున్న ఆత్మ హత్యలే కాబట్టి ఈ హత్యలకు బాధ్యత వహిస్తూ ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. పిల్లలకు ఉన్నత స్థాయి చదువు వరకు ప్రభుత్వము చదివిస్తామని ఒక జీవో విడుదల చేయాలి. ఇవన్నీ అమలే అమలు చేసే విధంగా కాకుండా పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తే ఈ జిల్లాలో భవిష్యత్తులో ఆత్మహత్యలు పునరావృతం కాకుండా ఉంటాయని ఆంధ్రప్రదేశ్ రైతుసంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఏదేమైనా భవిష్యత్తులో ఈ ఆత్మహత్యలు జరిగితే ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే మేము గుర్తిస్తామని ఆంధ్రప్రదేశ్ రైతుసంఘం తరఫున డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.